హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన తెలుగు గ్రామర్ అయితే డిస్కస్ చేద్దామండి. 9th class Telugu text బుక్లో ఉన్నటువంటి అలంకారాలకు సంబంధించిన వీడియో. సో టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అలంకారాలు యొక్క ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా ఈ వీడియోలో అయితే ఉందండి, విత్ ఎగ్జాంపుల్స్. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఎగ్జాంపుల్స్ని మనకు డైరెక్ట్గా బిట్స్గా అడగడం జరుగుతుంది. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ వన్, అలంకారాలు అంటే డెఫినేషన్, కావ్యానికి అందాన్ని కలిగించేవి. కావ్యానికి అందాన్ని కలిగించే వాటినే అలంకారాలు అని పిలుస్తారు. సో అలంకారాలు అనేవి రెండు రకాలు. మొదటిది శబ్దాలంకారాలు, రెండవది అర్థాలంకారాలు. శబ్దాలంకారాలు అంటే ఇక్కడ శబ్దానికి అందాన్ని కలిగించేవి శబ్దాలంకారాలు. అంటే శబ్దం ప్రధానంగా ఉంటే అది శబ్దాలంకారాలు అవుతాయి. అర్థం ప్రధానంగా ఉన్నటువంటి అలంకారాలు అర్థాలంకారాలు. సో ఈ శబ్దాలంకారాలలో మొదటిది వృత్యానుప్రాస అలంకారం. వృత్యానుప్రాస అలంకారం అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులు పలుమార్లు వచ్చినట్లు చెబితే దానినే వృత్యానుప్రాస అలంకారం అంటారు. సో అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులు అనేవి అనేక సార్లు వస్తే దానినే వృత్యానుప్రాస అలంకారం అంటారు. ఎగ్జాంపుల్, కటక చరత్కరేణు కరకంపిత సాలము సీతశైలమున్. సో ఇక్కడ కా అనేటువంటి హల్లు అనేక సార్లు వచ్చింది. దీనితో పాటు నెక్స్ట్ ఇంకొక హల్లు రిపీటెడ్గా వచ్చినది ఏది అంటే షే అనేది కూడా రిపీటెడ్గా వచ్చింది. నెక్స్ట్ ఆ క్షణమున పక్షి వాహనుడు సాక్షాత్కరించి విపక్షులు రాక్షసులను శిక్షించెను. ఇక్కడ క్ష అనేటువంటి హల్లు అనేక సార్లు రిపీట్ అయింది కాబట్టి ఇది వృత్యానుప్రాస అలంకారం అవుతుంది. నెక్స్ట్ చిటపట చినుకులు టపటపమని పడుతున్న వేళ. ఇక్కడ టా అనేటువంటి హల్లు అనేక సార్లు వచ్చింది, పా కూడా అనేక సార్లు వచ్చింది. సో ఒక వాక్యం తీసుకుంటే ఒక హల్లైనా ఉండవచ్చు, ఇంకొక ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులైనా కూడా రిపీటెడ్గా రావచ్చు. ఫోర్త్ వన్ ఎగ్జాంపుల్, మందార మకరంద మాధుర్యమున దేలు మధుపమ్ము పోవునే మదనములకు. సో ఇక్కడ మా అనేటువంటి హల్లు అనేది అనేక సార్లు రిపీట్ అయ్యింది. నెక్స్ట్ వన్ ఫిఫ్త్ ఎగ్జాంపుల్, అడిగేదనని కడువడిజను నడిగిన ధనుమగుడ నుడుగడని నడయుడుగన్. ఇందులో అనేకసార్లు రిపీట్ అయినటువంటి హల్లు ఏది అంటే డా.
నెక్స్ట్ చివరిది దక్షాధ్వర శిక్ష దీక్ష దక్ష విరూపాక్ష నీ కృప వీక్షణాపేక్షిత ప్రతీక్షను పేక్ష సేయక. ఇక్కడ క్ష అనేటువంటి హల్లు రిపీటెడ్గా వచ్చింది. సో ఈ విధంగా ఒక వాక్యంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హల్లులు అనేవి అనేక సార్లు వస్తే దానిని వృత్యానుప్రాస అలంకారం అంటారు. సో ఇక్కడ అలంకారాలకు సంబంధించి డెఫినేషన్ ఒక్కటి గుర్తుంటే చాలండి, అలంకారాలని మనం ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ చేకానుప్రాస అలంకారం. ఇక్కడ హల్లుల జంట అర్థభేదంతో వెంట వెంటనే వస్తే దానినే చేకానుప్రాస అలంకారం అంటారు. అంటే అర్థభేదం ఉన్నటువంటి హల్లుల జంట అనేది వెంట వెంటనే వస్తుంది. ఇక్కడ ఎగ్జాంపుల్స్ చూస్తే విచారింపని పని చేయరాదు. ఇక్కడ పని అనేది ఉంది, ఇక్కడ పని అనేది ఉంది, బట్ వాటి యొక్క అర్థంలో అయితే తేడా ఉంది. సో ఈ విధంగా అర్థభేదంతో కూడినటువంటి హల్లుల జంట అనేది వెంట వెంటనే వస్తే అది చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్ నీటిలో పడిన తేలు తేలుతుందా. ఇక్కడ తేలు, ఇక్కడ తేలుతుందాలో తేలు అనేది ఉంది. నెక్స్ట్ దేవా నీకు వంద వందనాలు. నెక్స్ట్ వర్ష వర్షంలో తడుస్తూ ఉంది. నెక్స్ట్ రామబాణం తగిలి వాలి వాలిపోయెను. నెక్స్ట్ కందర్ప దర్పములగు సుందర దరహాస రుచులు. సో ఇక్కడ కందర్పలో దర్ప ఉంది, ఇక్కడ దర్పములగులో దర్ప అనేది ఉంది. ఇక్కడ వాలి వాలి, వర్ష వర్షంలో కూడా వర్ష అనేది ఉంది. సో ఈ విధంగా అర్థభేదం ఉన్నటువంటి హల్లుల జంట అనేది వెంట వెంటనే వస్తే దానిని చేకానుప్రాస అలంకారం అని పిలుస్తారు. నెక్స్ట్ వన్ లాటానుప్రాస అలంకారం. ఒకే పదం అర్థం ఒకటైనా తాత్పర్య భేదంతో వెంట వెంటనే వస్తే దానిని లాటానుప్రాస అలంకారం అంటారు. సో ఇంతకుముందు చెప్పినట్లు చేకానుప్రాసంలో అర్థభేదం అనేది ఉంటుంది. సో లాటానుప్రాసంలోకి వచ్చేసరికి ఇక్కడ అర్థభేదం లేకపోయినా కూడా తాత్పర్య భేదం అంటే భావంలో భేదం అనేది ఉండి వెంట వెంటనే వస్తే దానినే లాటానుప్రాస అలంకారం అంటారు. సో ఇక్కడ ఒకే పదం అనేది అర్థభేదం లేకుండా తాత్పర్యంలో భేదంతో వస్తుంది. ఎగ్జాంపుల్ కమలాక్షు నర్చించు కరములు కరములు. ఇక్కడ కరములు అంటే చేతులు. సో రెండిటికి మీనింగ్ ఒకటే వస్తుందండి, కానీ భావంలో తేడా అయితే వస్తుంది. నెక్స్ట్ శ్రీనాథుడు వర్ణించు జిహ్వ జిహ్వ, శేషసాయికి మృక్కు శిరము శిరము, మధుర ఫలంబులిచ్చు వృక్షంబు వృక్షంబు. సో ఇక్కడ ఒకే రకమైనటువంటి పదమే రెండుసార్లు వచ్చింది. అర్థంలో భేదం అనేది ఉండదు, కానీ తాత్పర్యంలో భేదం అనేది ఉంటుంది.
నెక్స్ట్ వన్ అంత్యానుప్రాస అలంకారం. అన్ని పాదాలలోనూ చివర ఒకే విధమైన లయాత్మక పదాలు లేదా అక్షరాలు ఉంటే దానిని అంత్యానుప్రాస అలంకారం అంటారు. సో ఒక 4 స్టాంజాస్, 4 పాదాలు ఇచ్చినట్లయితే అందులో చివరగా ఒకే లయాత్మకమైన పదాలు ఉండవచ్చు లేదా అక్షరాలు అనేవి ఉండవచ్చు. ఎగ్జాంపుల్, భాగవతమున భక్తి, భారతములో యుక్తి, రామకథయే ముక్తి. సో ఇక్కడ అన్ని పాదాలలోనూ చివరగా ఒకే అక్షరం ఉంది, తి అనేది. నెక్స్ట్ వేదశాఖలు వెలిసెనిచ్చట, ఆది కావ్యం బలరెనిచ్చట. వేదశాఖలు వెలిసెనిచ్చట, ఆది కావ్యం బలరెనిచ్చట. ఇక్కడ నిచ్చట అనేటువంటి పదం అయితే ఉందండి. నెక్స్ట్ పుట్టు గ్రుడ్డిన పోకుర, వట్టి మ్రోడువు కాకుర. సో ఇక్కడ కూడా చివరిగా ఒకే విధమైనటువంటి అక్షరాలు అనేవి ఉండడం జరిగింది. సో ఈ విధంగా అన్ని పాదాలలోనూ చివరగా ఒకే విధమైనటువంటి పదాలు లేదా అక్షరాలు ఉంటే దానిని అంత్యానుప్రాస అలంకారం అని పిలుస్తారు. నెక్స్ట్ అర్థాలంకారాలు. సో అర్థానికి అందాన్ని కలిగించేవి అర్థాలంకారాలు. ఇందులో మొదటిది ఉపమా అలంకారం. ఉపమేయాన్ని ఉపమానంతో మనోహరంగా పోల్చి చెబితే దానినే ఉపమాలంకారం అని చెబుతారు. సో ఈ ఉపమాలంకారంలో మెయిన్గా పోలిక అనేది చెప్పబడుతుంది. ఇక్కడ ఉపమానం, ఉపమేయం అనేవి మనకి ఐడియా ఉండాలి. ఉపమేయం అంటే పోల్చబడేటువంటి వస్తువు, ఉపమానం అంటే ఏ వస్తువుతో పోలుస్తున్నామో ఆ వస్తువునే ఉపమానం అని పిలుస్తాం. ఎగ్జాంపుల్స్, ఆమె ముఖం చంద్రబింబం వలె అందంగా ఉంది. సో ఇక్కడ ఆమె ముఖాన్ని చంద్రబింబంతో పోలుస్తున్నాము. సో చంద్రబింబం అనేది ఉపమానం అవుతుంది, పోల్చబడేది ముఖం కాబట్టి ఇది ఉపమేయం అవుతుంది. నెక్స్ట్ ఆకాశంలో మేఘం వెండి కొండలా ఉంది. నెక్స్ట్ నీ కీర్తి పాల వలె తెల్లగా ఉంది. ఆకాశంలో సంచరించే హంసల చలన విన్యాసం మహాకవుల భావాకాశంలో సంచరించే సరస్వతి పాదలాస్యంలా ఉంది. నెక్స్ట్ బాణం తగిలి తెల్లని హంస భూమిపై పడడం, శాపం తగిలి చల్లని చంద్రుడు సముద్రంలో పడడంలా ఉంది. నెక్స్ట్ బాణం దెబ్బకు హంస గాయపడడం, రాహువు కోరల్లో చంద్రుడు చిక్కడంలా ఉంది. నెక్స్ట్ ఒక దీపం నుండి మరొక దీపం పుట్టి వెలుగొందునట్లు తండ్రి రూపం పుత్రునిలో ఉంటుంది. ఆక్టోపస్లా విస్తరించే మనిషి బాహువులు హరితాన్ని హాంఫర్ట్ చేస్తున్నాయి. నెక్స్ట్ ఒక్కో చోట నిలువెత్తు ప్లాస్టిక్ కొబ్బరి చెట్లు ముస్తాబైన శవాల్లా దర్శనమిస్తున్నాయి. సో ఈ ఉపమాలంకారంలో మెయిన్గా ఉండేది పోలిక. ఇంకొకటి ఏమిటి అంటే ఉపమాలంకారాన్ని గుర్తించడానికి కొన్ని పదాలు అయితే ఉన్నాయండి. అవి వల, వలె, ఓలే, లా, లాగా, ఓలెన్. ఇటువంటి పదాలు కనుక మనకి ఇచ్చినటువంటి వాక్యంలో ఉన్నట్లయితే అది ఉపమాలంకారం అని మనం ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు. నెక్స్ట్ వన్ ఉత్ప్రేక్ష అలంకారం. ఈ ఉత్ప్రేక్ష అలంకారంలో మెయిన్ పాయింట్ ఏమిటి అంటే ఊహించడం. సమాన ధర్మాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే దానినే ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. ఊహ ప్రధానంగా ఉన్నటువంటి అలంకారమే ఉత్ప్రేక్ష అలంకారం. ఎగ్జాంపుల్స్, ఈ వెన్నెల పాల వెల్లియో అన్నట్లుంది. నెక్స్ట్ ఆ కేశాలు నల్లని త్రాచ అన్నట్లున్నాయి. నెక్స్ట్ ఆ ఇటుకల బట్టీలు వారి పిల్లల బాల్యాన్ని సమాధి చేసిన ఈజిప్టు మమ్మీలు అన్నట్లున్నాయి. నెక్స్ట్ ఆ వస్తున్న ఏనుగు నడుస్తున్న కొండ అన్నట్లు ఉంది. సో ఈ వాక్యాలన్నీ గమనించినట్లయితే ఇక్కడ ఒక చిన్న పదం అయితే ఉంది, అన్నట్లు. సో అట్లు, అన్నట్లు ఈ పదాలు ఉన్నట్లయితే అది ఉత్ప్రేక్ష అలంకారం అని చెప్పవచ్చు. ఈ ఉత్ప్రేక్ష అలంకారంలో మెయిన్గా మనం ఊహించడం అయితే జరుగుతుందండి. సో ఇక్కడ ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబుతాం. నెక్స్ట్ వన్ రూపక అలంకారం. రూపక అలంకారం అంటే ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉన్నా భేదం లేనట్లు చెప్పడం. ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉన్నా కూడా భేదం లేనట్లు చెబితే దానినే రూపక అలంకారం అని చెబుతాం. దీనికి ఇంకొక డెఫినేషన్ ఏమిటి అంటే ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పడం. అభేదమన్నా భేదం లేనట్లు అన్నా రెండు ఒక్కటే. ఎగ్జాంపుల్స్, మా అమ్మ చేతి వంట అమృతం. నెక్స్ట్ ఈ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. నా కడుపులో అవమానాల చురకత్తులు గుచ్చుకుంటున్నాయి. నెక్స్ట్ సంసార సాగరం ఈదడం గొప్పవారికి కష్టసాధ్యం. అన్ని ధనములలోకెల్లా విద్యాధనము ప్రధానమైనది. వారు విజేతపై కుసుమాక్షతలు చల్లిరి. సో ఇక్కడ ఉపమేయానికి ఉపమానానికి మధ్య భేదం ఉన్నా కూడా భేదం లేనట్లు చెబుతున్నారు కాబట్టి ఇది రూపక అలంకారం అవుతుంది.
నెక్స్ట్ వన్ స్వభావోక్తి అలంకారం. స్వభావోక్తి అలంకారం అంటే జాతి, గుణ, క్రియాదులలో ఉన్న స్వభావాన్ని ఉన్నది ఉన్నట్లుగా వర్ణించి చెబితే దానినే స్వభావోక్తి అలంకారం అని చెబుతారు. ఎగ్జాంపుల్, జింకలు బిత్తరు చూపులు చూస్తూ చెవులు నిగిర్చి చెంగు చెంగున గెంతుతున్నాయి. నెక్స్ట్ చల్లని గాలికి పూల తోటలోని మొక్కలు తలలూపుతున్నాయి. నెక్స్ట్ ప్రకృతి రమణీయతకు పరవశించి నెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తున్నాయి. కొండపై నుండి జాలువారుతున్న సెలయేటిలో మీనములు మేరు మరచి గెంతుతున్నాయి. మంచు కొండలలో ముంచే మంచును తట్టుకుంటూ సైనికులు పహరా కాస్తున్నారు. సో ప్రతి జంతువు కావచ్చు, పక్షి కావచ్చు, సో ఏదైనప్పటికీ దాని యొక్క స్వభావాన్ని ఉన్నది ఉన్నట్లు చెబితే దానినే స్వభావోక్తి అలంకారం అని పిలుస్తారు. సో ఇవండి 9th class Telugu text బుక్లో ఉన్నటువంటి అలంకారాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.